Hare Krishna Asha.
Jai Govind అక్క.
ఆశ, ప్రయాగ్లో 144 సంవత్సరాల తర్వాత కుంభమేళా అనేది జరుగుతుంది.
అవును.
అయితే దాని విశిష్టత ఏమిటి? నాకు అక్కడికి వెళ్ళి స్నానం ఆచరించాలని ఉంది, కానీ వెళ్ళలేకపోతున్నాను. చాలా బాధగా ఉంది. ఏం చేయాలి?
కుంభమేళా అనేది ప్రయాగ్రాజ్లో జరుగుతుంది. త్రివేణి సంగమం నివాసం. ఈ త్రివేణి సంగమం అంటే గంగా, యమున, సరస్వతి కలయిక. ఒక సాధకుడికి ఉండవలసిన లక్షణాలను గుర్తు చేస్తూ ఉంటుంది. శివుని యొక్క జటాజూటం నుంచి గంగ ఉద్భవిస్తుంది. ఈమె వైరాగ్యానికి చిహ్నంగా నిలుస్తుంది.
ఓ, వైరాగ్యం, that which symbolizes dispassion. Okay.
Yamuna కృష్ణుని యొక్క భార్య. ఈమె విచారణ శక్తికి నిదర్శనంగా నిలుస్తూ ఉంటుంది.
Okay, the enquiry of questioning, who am I, why am I here?
బ్రహ్మశక్తి సరస్వతి. ఈమె వివేకాన్ని గుర్తు చేస్తూ ఉంటుంది.
Okay, the discrimination of what is right and what is wrong. Okay.
దీని సారాంశం ఏమిటంటే, ప్రయాగ అనేది మన శరీరం. దీనిలో ఉన్న గంగా, యమున, సరస్వతి అనే వైరాగ్యము, విచారణ, వివేకము అనే చైతన్యాన్ని మనం జాగృతం చేసుకుంటే అదే పూర్ణ కుంభమేళాగా నిలుస్తుంది. ఇంకా వెళ్ళలేదు అనే బాధ అనేది అవసరం లేదు. నీలోనే ఆ చైతన్యాన్ని జాగృతం చేసుకుంటే ఆనందంగా పూర్ణ కుంభమేళాని నువ్వు అనుభవించవచ్చు.
Thank you Asha.
Jai Govinda.
Hare Krishna.